తూర్పు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. ఈ అల్పపీడనం కోల్కతాకు దక్షిణ ఆగ్నేయ దిశగా సుమారు 800 కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. ఈ తీవ్ర వాయుగుండం మరింత బలపడి నేడు తుఫానుగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉత్తర ఈశాన్య దిశగా పయనించి ఈ నెల 30న బంగ్లాదేశ్ తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీంతో రుతుపవనాలు వేగంగా విస్తరించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అల్పపీడన ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఒడిశా, పశ్చిమ బెంగాల్, కోస్తాంధ్రాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే అన్ని అధికారులు ఒకటో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అకాల వర్షం అన్నదాతకు తీరని నష్టాన్ని మిగిల్చింది. కాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకునేందుకు కొనుగోలు కేంద్రాలకు తీసుకువెళ్లిన రైతులు వర్షం కారణంగా ధాన్యం తడిసిపోవడంతో ఆందోళన చెందుతున్నారు. అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టిన రైతులు వాటిని ఎలా చెల్లించాలో అర్థం కాక ఆందోళన చెందుతున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని చేతులు జోడిస్తున్నారు అన్నదాతలు.
నిర్మల్ జిల్లా వ్యాప్తంగా గాలి దుమారంతో కురిసిన భారీ వర్షానికి జిల్లా కేంద్రంతో పాటు నిర్మల్, లక్ష్మణ చాందా, మామడ, ఖానాపూర్, కడం, సారంగపూర్, దిలావర్పూర్, నర్సాపూర్, కుంటాల, లోకేశ్వరం, ముధోల్, తానూర్ మండలాల్లోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాలలో విక్రయానికి తీసుకువచ్చిన ధాన్యం పూర్తిగా తడిసి ముద్దయింది. ఒక్కసారిగా గాలి దుమారంతో పాటు వర్షం మొదలవడంతో వర్షం బారి నుండి ధాన్యాన్ని కాపాడుకోవడానికి నానా తంటాలు పడాల్సి వచ్చింది. ఇది అకాల వర్షాల సమయమని, వర్షాల ధాటికి ధాన్యాన్ని రక్షించుకోవడానికి సరైన రక్షణ ఏర్పాట్లు లేవని, టార్ఫారిన్లు ఇవ్వలేదని, గత 15 రోజుల నుండి ధాన్యాన్ని తీసుకువచ్చి కొనుగోలు కేంద్రాల్లో ఉంచామని, ఇక్కడ మాత్రం మాయిశ్చర్ లేదని, హమాలీలు లేరని, లారీలు దొరకడం లేదంటూ కుంటి సాకులు చెప్తూ కాలయాపన చేశారే కానీ ధాన్యాన్ని మాత్రం కొనుగోలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు పంటలు పండించుకోవడానికి అప్పు సొప్పు చేసి ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తే అధిక వర్షాల వల్ల కొంత పంట నష్టమైతే పంట చేతికొచ్చాక అంతకంటే అష్టకష్టాలు పడాల్సి వస్తోందని, దీనికి తోడు అకాల వర్షాలు రైతులను నట్టేట ముంచుతున్నాయని, ధాన్యాన్ని అమ్మి వచ్చిన డబ్బుతో విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసి ఖరీఫ్ పంటలకు సిద్ధం కావాల్సి వస్తుందని, ఇప్పుడు ఈ తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు.
మరి మేము ఇక్కడ గత నెల రోజుల నుంచి ధాన్యం పోసినాము. మరి అధికారులేమో ఇక్కడ కొరత ఉంది, లారీలు లేవు, మన గిన్నిస్ లేవు అని చెప్తూ కాలం వెళ్ళదీశారు. రాత్రి భారీ వర్షం కురిసింది, ధాన్యం మొత్తం తడిసిపోయింది. మరి ఇంతకుముందు మ్యాచర్ వస్తే కొంటామని చెప్పారు. మ్యాచర్ అంటే 16, 17 అని చెప్పారు. ఇక్కడ 12, 11 వచ్చినా కూడా వాళ్ళు కొనుగోలు చేయలేదు. ఈ తడిసిపోయిన ధాన్యం ఎవరు కొంటారు ఇప్పుడు మాకు అర్థం కావట్లేదు. మరి ఇదే ధరని చెల్లించి అంటే 1510 రూపాయలు ఉంది కదా, ఈ 1510 రూపాయల కాడికి ఈ తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా? మరి అధికారులు ఇప్పటికైనా అప్రమత్తమై మరి గాలి వానలు ఉంటున్నాయని మరి వారు కొనుగోలు చేస్తే.
పరిస్థితి మరి ఇప్పుడు అట్లది దయానకరం ఏంది ఇది? మరి ఎప్పుడు లేపుతారు? మరి మేము ఇప్పుడు సీజన్ వచ్చింది, ఇప్పుడు రోజు ఇన్ని ఉంటున్నాం. ఇప్పుడు 15 రోజుల నుంచి పొందాకా తెల్లందాకా ఇండేమంటున్నాం. మరి అమలోళ్ళు ఒక మంజలాపూర్కి ఒక కళ్ళం మీద ఒక 20-25 మంది పెడితే ఈ పాటికి ఒక్క అడ్లు ఉండకపోవు, మొత్తం లారీలు అప్పుడు కూడా దొరుకుతుండే. మీరు లేట్ చేసుట్ల కాబట్టి మీరు ఈ అడ్లు మిగిలిపోయినాయి ఇంతవరకు. లేకపోతే కాంటలు ఒకటే పెట్టి రెండు కాంటలు పెడితే ఇది వరకు ఒక్క కూడా నీకు ఒక్క ఇత్తు ఉండకపోవు. ఎందుకోసం ఇట్లా లేట్ చేస్తారు?
అన్నదాతకు అండగా ఉంటామని చెబుతున్న పాలకులు ఎలాంటి సాయం అందిస్తారో వేచి చూడాలి.
గ్రామీణ వార్తల్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.